మీరు సుల్లూరుపేటకి అన్అఫీషియల్ ప్రస్తుతానికి ఎమ్మెల్యేనా మీరు?
నేను పార్టీ కార్యకర్తని, వైసీపీ రాష్ట్ర కార్యదర్శిని, నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ని. పార్టీకి విధేయతగా పనిచేయడం.
మీరు కూడా one of the key role leader అని చెప్తానే మీ యొక్క మార్కు చూపిస్తున్నారు.
ముఖ్యమంత్రి గారు చెప్పారు అంటే మేము ఇని తీరాల్సిందే, ఆయన మీద మాకున్న నమ్మకం. ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి
ఎమ్మెల్యే గారికి మీకు చాలా విషయాల్లో పొసగలేదు, ఒకానొక దశలో ఇద్దరు దుష్ప్రభావాలు కొట్టుకునే స్థాయి వరకు వెళ్ళారని చెప్తా ఉంటారు.
కాళాసి దగ్గర కంపెనీ దాకా తొలి 2 సంవత్సరాలు బాగానే ఉన్నాం, ఇద్దరం కలిసి పనిచేసాం. అక్కడ వేరే కర్ర గొడవలో కాళాసి ఎమ్మెల్యే ఫ్యాక్టరీ ఉందని అక్కడ గొడవ వస్తే
ఈ 10కి 10 స్టోరీ ఏంటి?
10కి 10 పోటీ చేసాం. సంజయ్ కోసం ఎంపీపీగా నాకు అవసరం లేదు అసలు. అంతకుముందే నేను చాలా పదవులు చేశా, కింద నుంచి పైదాకా అన్నీ చేసినోడిని.
మీకు సంతృప్తిగానే ఉందా తెలుగుదేశం గవర్నమెంట్తో పోలిస్తే? మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ నియోజకవర్గ
అసలు తెలుగుదేశం గవర్నమెంట్లో అభివృద్ధి ఆడుందండి, మాటలు తప్పితే. నేను ఫలానా అభివృద్ధి చేశాను, నాకు ఓటు వేయండి అని చెప్పే దమ్ము చంద్రబాబుకు ఉందా? 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అంటాడు, దొడ్డిదారిన ముఖ్యమంత్రి అయ్యాడు.
సంక్షేమ పథకాలు ఇన్ని రకాలుగా చాలా రకాలుగా మీరు చెప్పిన పథకాలన్నీ ఇస్తున్నారు. సో ఆదాయం పెరగట్లేదని.
10 సంవత్సరాలు మా ముఖ్యమంత్రి ఉంటాడు, 30 సంవత్సరాలైనా ముఖ్యమంత్రి చేసే పథకాలు ఉంటాయి. ఖచ్చితంగా ఆయన దీన్ని పురోగతిలో తెచ్చి ఆ డెఫిసిట్ని పూడ్చుతాడని మాకు నమ్మకం ఉంది.
Welcome to ET digital media group. నేడు నవ్యాంధ్రప్రదేశ్లోని సూళ్ళూరుపేట నియోజకవర్గానికి సంబంధించి సీనియర్ మోస్ట్ లీడర్, అలాగే Nellore DCCB Chairman అయినటువంటి YSRCP రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి kamireddy satyanarayana reddy గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం సత్యనారాయణ రెడ్డి గారు.
నమస్కారం అండి.
సార్, ఎట్లా ఉన్నారు?
బాగున్నామండి.
రాజకీయాలు ఎట్లా ఉన్నాయి?
బాగానే ఉన్నాయండి.
మీరు సుల్లూరుపేటకి అన్అఫీషియల్ ప్రస్తుతానికి ఎమ్మెల్యేనా మీరు?
లేదు లేదండి, ఎమ్మెల్యే సంజయ్ గారు. నేను అవునా అనఫిషియల్ ఎమ్మెల్యేగా ఎట్టుంటారండి? ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే సంజయ్ గారు, ఆయన ఎడ్యుకేటెడ్, వెల్ ఎడ్యుకేటెడ్.
ఆయన అంతకుముందు వాళ్ళ మామ మాజీ మంత్రి పసల పెంచలయ్య గారు. నేను ఎట్ట ఎమ్మెల్యేగా ఉంటానండి? నేను పార్టీ కార్యకర్తని, వైసీపీ రాష్ట్ర కార్యదర్శిని, నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ని. పార్టీకి విధేయతగా పనిచేయడం కానీ నేనెట్ట ఎమ్మెల్యే అవుతానట ఎస్సీ కాన్స్టిట్యున్సీలో?
కానీ మీరు చర్యలు కానీ, మీరు హోల్డ్ చేసే విధానం కానీ, కాన్స్టిట్యున్సీని ప్రస్తుతం మీరు కూడా one of the key role leader అని చెప్తానే అన్ని విషయాల మీద మీ యొక్క మార్కు చూపిస్తున్నారు. దాన్ని బట్టే ఈ రకమైనటువంటిది మొత్తం వాళ్ళ ఎమ్మెల్యే గారికి వెనక ఉంది కావచ్చు, ముందు కానీ వెనకాల కానీ, ఈ ఒక సంవత్సరం నుంచి మాత్రం మొత్తం మీరే అన్నట్టుగా జరుగుతుంది ప్రచారం. దీంట్లో వాస్తవం ఎంత?
ఎంత అవాస్తవాలండి. మా మార్క్ అంటూ ఏం లేదు. అక్కడ ఉండే Jagan mohan reddy గారి మార్కు, మా ముఖ్యమంత్రి గారి మార్కు. ఆయన చెప్పిన విధంగా పనిచేసుకొని పోవడం మా బాధ్యత. ముఖ్యమంత్రి గారు చెప్పారు అంటే మేము ఇని తీరాల్సిందే. ఆయన మీద మాకున్న నమ్మకం. ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి మేము ఒక సంవత్సరం నుంచి యాక్టివ్గా పనిచేయాల్సి వస్తుంది. బాగా స్పీడ్గా పనిచేయండి అన్న, ఆయన వెనకబడబాకండి, సూళ్లూరుపేట ఖచ్చితంగా గెలిచి రావాలని ఆయన ఆదేశించాడు. ఆయన ఆదేశం ప్రకారం యాక్టివ్గా పనిచేస్తున్నాం. అంతేగాని మా మార్క్ అంటూ ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మార్కే మా మార్క్.
పార్టీ అధికారంలో లేనప్పుడు మీరు పార్టీ కోసం చాలా చేశారు, నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారికి మీకు చాలా విషయాల్లో పొసగలేదు. ఒకానొక దశలో ఇద్దరు దుష్ప్రభావాలు కొట్టుకునే స్థాయి వరకు వెళ్ళారని చెప్తూ ఉంటారు. దీంట్లో వాస్తవం అంతా ఇదంతా అవన్నీ జరిగిపోయినాయా?
అవన్నీ అబోధ కల్పనలండి. చిన్న చిన్న పోరపచ్చాలు ఉండేమాట వాస్తవం. అది కూడా కాళహస్తి దగ్గర కంపెనీ దాకా తొలి 2 సంవత్సరాలు బాగానే ఉన్నాము, ఇద్దరం కలిసి పనిచేసాం. అక్కడ వేరే కర్ర గొడవలో కాళహస్తి ఎమ్మెల్యే ఫ్యాక్టరీ ఉందని అక్కడ గొడవ వస్తే నేను నాకు బాగలేక ఏఐజీ హాస్పిటల్లో కోవిడ్లో ఉన్నా. ఆడేదో గొడవ వచ్చింది మా పిల్లకాయలకి వాళ్ళకి, మా పిల్లకాయలు ఏదో మేనేజర్ని కొట్టినట్టున్నారు. దాని మీద కాళహస్తి ఎమ్మెల్యే మాజీ మంత్రి, ఆయన ఇంతకుముందు ఉండే మంత్రి గారు గౌతమ్ రెడ్డి గారు మా ఇండస్ట్రియల్ మినిస్టర్గా ఉన్నాడు. ఆయన మధురెడ్డి గారి ప్రోద్బలంతో మా మీద ఆ రోజుల్లో 307 కేసు పెట్టడం జరిగింది. అంతేగాని ఎమ్మెల్యే ఆ రోజు కూడా నాకు అండదండలుగా పూర్తిగా తొలేది వరకు ఉన్నాడు, లాస్ట్ దాకా పోరాడాడు. ఎమ్మెల్యేనే కాకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నారాయణ స్వామి గారు, డిప్యూటీ సీఎం రామనాయుడు గారు, ఈరోజు తెలుగుదేశంకి వెళ్ళినంత మాత్రాన్ని ఆ రోజు ఆయన సహాయం చేయలేదు. వేమిరెడ్డి ప్రభారెడ్డి గారు, అందరూ కూడా వైవి సుబ్బారెడ్డి గారు, సజ్జల రామకృష్ణ గారు అందరికి కూడా తెలియజేయడం జరిగింది, ఇటు జరిగిందని. ఆయన్ని సీఎం గారు చూశారు. సీఎం గారికి కూడా ఫోన్ చేసి మాట్లాడాము. సీఎం గారు మాట్లాడితే హాస్పిటల్లో ఉన్నవాడి మీద కేసులు పెడతారని ఆయన మళ్ళా మన క్రైమ్ బ్రాంచ్ ఎస్పీకి ఇచ్చి ఆ కేసుని విచారణ చేయమని, ఆయన దానిలో ఇది అవాస్తవం, ఆయన హాస్పిటల్లో ఉన్నాడని పరిశీలించిన తర్వాత ఆ కేసే కొట్టేయడం జరిగింది.
అంటే మీకు అంటే బిజినెస్ సంబంధించిన విషయాల్లోనే మేమంటే మేము సప్లై చేస్తాం, మాకంటే మా కాంట్రాక్టర్ కావాలి అని.
అంతేగాని అంటే లేదండి, అక్కడ అనేక మంది కాంట్రాక్టర్లు ఉన్నారు, నేను ఒక్కనే కాదు, 6 జిల్లాల వాళ్ళు సప్లై చేస్తున్నారు.
ఆయన వాంటెడ్గా మధుసూదన్ రెడ్డి గారు ఆయన రమ్మన్నాడు కాళహస్తికి మాట్లాడాలని. నేనేదన్నా వచ్చేది, నాకేం పని, నేను వచ్చి మాట్లాడి మీకు అసోసియేషన్ చేసి ఇవన్నీ నాకు అవసరం లేదు, నేనేదో తోలుకుంటున్నాను, డబ్బులు పెట్టుబడి పెడుతున్నా, ఉంటే ఉండండి పోతే పనండి, నేను పోలా. దానికి ఆయన కోపగించుకొని నన్ను తీసేయాలని చెప్పి చూసాడు వాడి నుంచి. అప్పుడు మా పిల్లకాయలు రెచ్చిపోయి మా ఊరు గెవిడి దాకా మా కాన్స్టిట్యున్సీ, అది కర్రంతా కూడా మా కాన్స్టిట్యున్సీనే వెళ్తుంది, ఆ గేట్ దాకా మాదే పొలాలు, మా కార్యకర్తలు, మా నియోజకవర్గానికి సంబంధించినటివి. అక్కడ కొంత వాదోపవాదాలు జరిగి మా పిల్లకాయలకి వాళ్ళకి ఆయన నా మీద అక్కడ కూడా 2 కేసులు పెట్టించాడు, తప్పుడు కేసులు కాళహస్తిలో, ఇక్కడ ఒకటి పెట్టించాడు.
అంటే వీటన్నిటికీ
అవన్నీ కూడా ఎత్తిచ్చాడు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, అందరు మంత్రుల దృష్టికి తీసుకెళ్ళాం, అందరూ ఆయన ఖండించి ఎత్తిచ్చాడు. తిరిగి నా కంపెనీలో కూడా కర్ర తోలుకునే అవకాశం ఇచ్చాడు ముఖ్యమంత్రి గారు. కానీ ఎందుకు ఆయనతో వచ్చిన విభేదాలు మనకు, నాకేం వ్యాపారం, డబ్బులు పెడితే చాలా వ్యాపారాలు ఉన్నాయని నేనేమో అనుకున్నా.
అంటే ఈ విషయంలో ఎమ్మెల్యే గారి పాత్ర
100% నాకు సపోర్ట్ చేశాడండి ఆ విషయంలో. తొలేత 100% సపోర్ట్ చేశాడు, దానిలో ఎలాంటి సందేహం లేదు. ఆ కేసు అప్పుడు కానీ కర్ర విషయంలో కానీ పూర్తిగా సపోర్ట్ చేశాడు.
మీకు ఆయనకి మధ్య కర్ర సప్లై విషయంలోనే ఇష్యూ వచ్చింది.
ఆ విషయంలో అసలు మాకిద్దరు గొడవే రాలేదండి. మాకిద్దరు గొడవ వచ్చింది ఎక్కడంటే గౌతమ్ రెడ్డి గారు కేసు పెట్టాడు, నేను ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ముఖ్యమంత్రి గారి దగ్గర వాస్తవం చెప్పడం జరిగింది. ఆయన చనిపోయినాడు ఈరోజు, ఆయన గురించి మనం ఎక్కువ మాట్లాడకూడదు, మాకు గౌరవం, ఆయన నాయకత్వంలో వాళ్ళ ఆయన నాయకత్వంలో నేను పార్టీలో చేరా, రాజమోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 2014లో సంజీవయ్యకి టికెట్ ఇస్తేనే పార్టీలో చేరుతానని నేను కాంగ్రెస్లో ఉన్న ఆ రోజు రాష్ట్రం అంతా కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోయింది. ఒక్క పెళ్లకూరు మండలంలో ఆ రోజుల్లోనే మేము 16 పంచాయతీలు గెలిచాము కాంగ్రెస్లో. 4 పంచాయతీలు వైసీపీ గెలిచింది, 4 పంచాయతీలు టీడీపీ గెలిచింది. మా 16 మంది సర్పంచులు తీసుకొని రాజమోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సంజయ్కి టికెట్ ఇస్తే చేస్తానని వరప్రసాద్ గారు మా ఇంటికి వస్తే ముఖ్యమంత్రి గారితో, అప్పుడు ముఖ్యమంత్రి కాదు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనతోనే మాట్లాడడం జరిగింది. వరప్రసాద్ గారు మాట్లాడిచ్చారు, అన్న అట్లా నువ్వు వచ్చే పని అయితే సంజయ్కి ఇస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు.
అదే జరగడంతోనే జరిగింది.
అదే జరిగింది. నేను చేరిన తర్వాత ఆయనకి టికెట్ ఇచ్చారు. మేము గెలిపించుకున్నానికి జగన్మోహన్ రెడ్డి గారు అండదండలతో గెలిపించుకున్నాం.
అంతేగాని వేరే.
2014 నుంచి 2019 దాకా ప్రతిపక్షంలో ఉన్నాం. నిబద్ధతగా పార్టీ కోసం ఎంతోమంది వెళ్ళారు, ఎమ్మెల్యేలు వెళ్ళారు, మంత్రులు వెళ్ళారు, ఎంపీలు వెళ్ళారు, ఎంపీటీసీలు వెళ్ళారు, కౌన్సిలర్లు వెళ్ళారు, మున్సిపల్ చైర్మన్లు వెళ్ళారు, కార్పొరేటర్లు వెళ్ళారు, ఎంపీటీసీలు వెళ్ళారు. మేము పోలా. నిబద్ధతగా సంజయ్ ఉన్నాడు, వరప్రసాద్ ఉన్నాడు, మేము ఉన్నాం. మా టీం అంతా కూడా మా మండలంలో అందరూ కూడా ఉన్నారు, ఒక్కరు కూడా చెదరకుండా పార్టీకి నమ్మకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారు.
ఓకే. మీకు పదవి విషయంలో DCCB chairman పదవి రాకుండా ఎమ్మెల్యే గారు అప్పుడు అడ్డుపడ్డారు అని చెప్పి అంటారు. మీరు మిమ్మల్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారే మీకు ఆ పదవిని కేటాయించారు. ఈ విషయంలో లోకల్ నాయకత్వం ఎవరు మీకు వెన్నుదన్నుగా నిలవలేదు అని అంటారు. ఇదైనా నిజమా కాదా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేసిన కార్యకర్తలు ఎవరో జిల్లాలో తెలుసు.
ఆయన ప్రతి గ్రామం నుంచి, ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి, ప్రతి జిల్లా నుంచి పనిచేసిన వాళ్ళకి ప్రాముఖ్యత ఇచ్చేదానిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు చెప్పాల్సిన అవసరం లే. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒకరు చెప్తే ఇస్తాడనేది అది అపోహ. ఆయన మనసులో స్థానం సంపాదించుకుంటే ఇంటికి పదవులు నడిచి వస్తాయి. నేనేం అడగల ఆ రోజు కూడా ఆయన్ని. ఆయన నన్ను పిలిచి సజ్జల రామకృష్ణ గారు ఫోన్ చేసి నీకు సెంట్రల్ బ్యాంక్ ఇస్తున్నామని చెప్పేంతవరకు నాకు తెలియదు. నేను ఎవరిని పోయి నా పదవి ఏమని ఎమ్మెల్యేలు అడగల, మంత్రులు అడగల, నన్ను ఎవరు వ్యతిరేకించాలా, వాళ్ళు వ్యతిరేకించింది కూడా నాకు తెలియదు. నాకైతే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఫోన్ చేసి నీకు ఇవ్వమన్నాడు, జిల్లాలో ఫస్ట్ నిన్ను అకామిడేట్ చేసి ఎవరినైనా అకామిడేట్ చేయమన్నాడు. రాష్ట్రంలో చైర్మన్ పదవికి నీ భార్య అయితే చైర్మన్ పదవి బాగుంటుంది, నీ భార్యను పంపిస్తామని కూడా అడిగారు. ఫోన్ చేసి సజ్జల రామకృష్ణ గారు. ఆమె చదువుకోలేదన్నా, ఆమె రాలేదు, నాకు హౌస్ దెబ్బతింటుంది, ఇంటికాడ ఇబ్బందులు, ఆమె బయట రాదు, ఆమె వచ్చే పని ఎప్పుడో ఎంపీపీ జెడ్పీటీసీ అయింది, ఆమె నాకు ఇష్టం లేదు, ఆమెకి ఇష్టం లేదు, హౌస్ దెబ్బతింటుంది, ఇల్లు ఉండాలా, నా ఇల్లు బాగుంటేనే నేను బయట తిరగలను, నేను ఆమె అయితే రాదన్నా, మీరు ఇస్తే నాకు ఇంటి లేదా వదిలేయండి అన్నా, నేనేం అడగలేదు కదా అన్న. లేదు లేదు ముఖ్యమంత్రి గారు నీకు చెప్పమన్నాడు, ఖచ్చితంగా ఎన్డీసీబీ అంటే తీసుకోండి అన్నాడు, మీ ఇష్టం అన్నా అని చెప్పా.
ఆ విషయంలో ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే గారు కూడా ఆ విషయంలో ఏం చెప్పాడు అనేది నాకైతే తెలియదు. నాకైతే సీఎం గారు వీళ్ళందరినీ అడిగిచ్చినాడని నేను అనుకోకుండా, వాళ్ళందరినీ అడిగి ఉండొచ్చు, అడగకపోవచ్చు. ముఖ్యమంత్రి గారు ఇచ్చారు, నేను తీసుకున్నా ఖచ్చితంగా. సీఎం అప్పటికి నాకు ఎమ్మెల్యేతో విభేదాలు ఉన్నమాట వాస్తవం.
ఏ విషయాల్లో ఉన్నాయి విభేదాలు?
అప్పటికి ఏంటంటే ఆ కర్రగోడలోనే లాస్ట్లో ఆయనకి అప్పుడు టికెట్ రాజమోహన్ రెడ్డి గారు వాళ్ళు తీసిచ్చారు సీఎం గారితో చెప్పి. వాళ్ళ అడుగుజాడల్లో ఆయన నడుస్తున్నాడు. నేను ఖచ్చితంగా రాజమోహన్ రెడ్డి గారి దగ్గర పోయి అడగడం జరిగింది, ఏం పెద్ద అయినా నీ నాయకత్వం నేను వచ్చి కండువా వేసుకుని నా మీద నీ కొడుకు కేసు పెట్టడం ఎంతవరకు ధర్మం, ఇది పద్ధతేనా, నమ్మినోడిని గొంతు పోయొచ్చా, ఇది కార్పొరేట్ వ్యవహారం కాదు పబ్లిక్ వ్యవహారం, కార్పొరేట్లో పనికి వస్తారు కానీ మీరు పబ్లిక్ పని రాని నేను మొహాన్ని అడిగినా, నువ్వు ఒక్కడే నా కొడుకుని అడుగుతున్నావు అని చెప్పి ఆయన బాధపడ్డాడు. అన్న మీరు అపార్థం చేసుకుంటే సారీ, కాకపోతే నా బాధ నేను మీ ముందర చెప్పే హక్కు నాకు ఉంది, నేను పార్టీలో మీ దగ్గర కండువా వేయించుకున్నా, మీరు కాపాడకపోతే ఎవరు కాపాడదు, అదే జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ లేకపోతే నా పరిస్థితి ఏం జైలు పోవాలనా అని అడగడం జరిగింది. దాని మీద కోపంతో గౌతమ్ రెడ్డి గారు సంజయ్ గారిని ఇద్దరు అబ్బా కొడుకులు నా మీద కూసికొలిపిన మాట వాస్తవం. వాళ్ళ దెబ్బ తట్టుకోలేక ఒక సంవత్సరం రోజులు ఆయన ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. వాస్తవమైనా ముఖ్యమంత్రి గారు నాకు ప్రయారిటీ ఇస్తానే వచ్చాడు. ఎక్కడ పోయినా ఏం సత్యన్నా ఎట్టున్నావు, ఎమ్మెల్యే ఎట్టున్నాడు, నీతో బాగున్నాడా లేదా అని తెలుసు, బాగలేడని, బాగున్నాడా లేదా అని అడుగుతున్నా అంటే దాని అర్థం ఎమ్మెల్యేని సరి చేసుకోమనే కదా. నేనేం చెప్పేది, మీరు బాగుంటే అందరూ బాగుంటారు, నాకేం కరువు అని చెప్పేది.
మీరా? ఓకే.
నేనేం ఎమ్మెల్యే బాగలేడని ఏ రోజు కంప్లైంట్ చేయలా, మంత్రి బాగలేడని కంప్లైంట్ చేయలా. నేను ఆ రోజు కూడా ముఖ్యమంత్రి గారికి ఏం చెప్పేదని నన్ను అడిగితే మీరు బాగుంటే అందరూ బాగుంటారులేనా అని చెప్పేసి దండం పెట్టుకొని వచ్చేసేది.
ఓకే.
ఎవరి మీద కంప్లైంట్ నేచర్ కాదు నాది.
కంప్లైంట్. ఈ 10కి 10 స్టోరీ ఏంటి?
10కి 10 పోటీ చేసాం. సంజయ్ కోసం ఎంపీపీగా నాకు అవసరం లేదు అసలు.
అంతకుముందే నేను చాలా పదవులు చేశా, కింద నుంచి పైదాకా అన్నీ చేసిన వాడిని. మార్కెటింగ్ చైర్మన్గా ఉన్నప్పుడు రిజైన్ చేసి, చేరేటప్పుడు మార్కెటింగ్ చైర్మన్ రిజైన్ చేసి రాజమోహన్ గారి నాయకత్వంలో ఆ రోజు సంజయ్ టికెట్ ఇస్తే చేస్తామని వరప్రసాద్ గారు అందరూ కలిపి నాయుడుపేటలో మీటింగ్ పెట్టి పార్టీలో చేరా. ఆ తర్వాత మండల ఎలక్షన్స్ వస్తే ఓసీ వస్తే నువ్వు పోటీ చేస్తేనే నా మెజార్టీ వస్తుందని సంజయ్ గారు వరప్రసాద్ ఇద్దరు కూర్చుంటే కంపల్సరీ పరిస్థితుల్లో పోటీ చేశా. 10కి 10 గెలవాలనుకున్నా 10కి 10 గెలిచా. జెడ్పీటీసీ గెలిచినాం, ఎమ్మెల్యేకి మెజార్టీ, ఎంపీకి మెజార్టీ. 10కి 10 గెలిచింది కాకుండా ఆ 5 సంవత్సరాల్లో పార్టీకి నిబద్ధతగా ప్రతిపక్షంలో ఎంతోమంది వెళ్ళారు. కడపలో కావాలి జగన్మోహన్ రెడ్డి గారు తమ్ముళ్ళే వెళ్ళారని ఆయనే చెప్పాడు పాదయాత్రలో. జమ్మలమడుగు ఆదినారాయణతో మా తమ్ముళ్ళు వెళ్ళారన్న ఇద్దరు, వివేకానంద రెడ్డి మా చిన్నాయన ఓడించారు, మీకు ఎట్టున్నారన్నా 10 మంది అన్నాడు. అంటే నాకు వాళ్ళే నా బలం, నేనే వాళ్ళ బలం అన్నా. వాళ్ళు పెట్టాను అంటే ఒకరు కూడా పోరన్నా. ఆ చరిత్ర ఇప్పుడు వరకు లేదు, భగవంతుడు ఇచ్చిన వరం అది, మీ అందరూ ఆశీర్వాదం చెప్పడం జరిగింది. ఆ రోజు పాదయాత్రలు చెప్పిందని ఆయన బాగా గుర్తుపెట్టుకున్నాడు. 10 మంది ఎంపీటీసీలతో ఫోటో కొట్టించుకున్నాం, జెడ్పీటీసీతో ఫోటో కొట్టించాం పాదయాత్రలో. ఎమ్మెల్యే, ఎంపీ అందరూ ఉన్నారు ఆ ఫోటోల్లో. అందరూ ఉన్నాం కాబట్టి ఒక యూనిటీగా ఉన్నారు, సత్యనారాయణ కింద మనుషులు అందరూ ఉన్నారు అని ఆయన మనసులో పడి ఉండొచ్చు.
ఇప్పటికీ ఆ హోల్డ్ ఉందా మండలం మీద, పెళ్ళకూరు మండలం?
మొన్న 2021లో ఎన్నికలు జరిగినాయి, మళ్ళీ తిరిగి అప్పటికి అధికారం వచ్చాం, ముఖ్యమంత్రిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. అప్పుడు కూడా ఓసీ మండలం అయింది. అప్పుడు కూడా నాకు అవసరం లేదు, ఎవరో ఒకరిని పెడతానంటే ఎమ్మెల్యే గారు ఒప్పుకోలా, నువ్వే ఉండన్నా అవతల ప్రమోషన్ వస్తే పోదు, ఖచ్చితంగా నువ్వు ఉండాలా, నువ్వు ఉంటేనే నాకు ఆదరణ ఉంటుంది, నీ నియోజకవర్గంలో నువ్వు ఏదో పదవిలో ఉండాలా, కాబట్టి ప్రస్తుతానికి ఎంపీ పైన ఉండు, నువ్వు ఏడైతే నీకు తిరిగి ఉండదు అని చెప్తే ఖచ్చితంగా ఆయన మాట కట్టుబడి ఉండాల్సి వచ్చింది. వితౌట్ నామినేషన్ 10 ఎంపీటీసీలు అన్ని పార్టీల వాళ్ళు కలుపుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టయితే పథకాలు ఇస్తున్నాడో, కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఏదీ లేదు. జనసేన వాళ్ళకి ఇస్తున్నారు, బీజేపీ వాళ్ళకి ఇస్తున్నారు, కమ్యూనిస్ట్ వాళ్ళకి ఇస్తున్నారు, ఇతర పార్టీలకు ఇస్తున్నారు, ఎవరు అర్హులో అందరికీ పథకాలు ఇస్తున్నాడు. మాకెందుకండి పార్టీ? జగన్మోహన్ రెడ్డి చూపించే విధానం ఏంది? అందరినీ కలుపుకొని పొమ్మని. ఆయన విధానం ప్రకారం నేను అందరినీ అడిగా ముందుగానే, బిఫోర్ ఎలక్షను తెలుగుదేశం నాయకులందరినీ అడిగా, మాకు కోఆపరేట్ చేయండి, ముఖ్యమంత్రి గారు యువకుడు, వచ్చి 6 నెలలు అయింది, మండలం అంతకుముందు గెలిచాం, ఇప్పుడు కూడా మేమే గెలుస్తాం, ఆ ధైర్యం అయితే మాకుంది, ఎనానమస్కి ఇస్తే ఒక గౌరవం ఉంటుంది, ఈ మండలాన్ని ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది, మంచి డెవలప్మెంట్లో సీఎం గారి దగ్గర పోయి తెచ్చే చొరవ ఉంది, సీఎం గారు ఆశీస్సులు మనకు ఉన్నాయి, ఎమ్మెల్యే మనకు మంచోడు ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు వరప్రసాద్, తెచ్చుకుందామని చెప్పా. వాళ్ళందరినీ కన్వీన్ చేశా, వాళ్ళందరూ ఇలా తిరిగినా ముందుగానే అన్ని పార్టీల వాళ్ళతో మాట్లాడినా వాళ్ళందరూ సహకరించారు. వాళ్ళ సహకారంతో యునానిమస్గా సింగిల్ నామినేషన్తో 10 ఎంపీటీసీలు సింగిల్ నామినేషన్తో వచ్చాం. మళ్ళీ జెడ్పీటీసీ 34,000 ఓట్లు, జెడ్పీటీసీ కూడా సింగిల్ నామినేషనే. వాళ్ళందరూ సహకరించారు అన్ని పార్టీల వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అయితే అన్ని పార్టీలకి పథకాలు ఇస్తున్నాడో ఆయన చూపించే దారిలో నేను పోయినానే కానీ నేనేం సపరేట్గా వాళ్ళు పోయి అడుక్కోలా. వాళ్ళు పోయి ఆయన కానీ ఆ దారిలో పోకుండా పార్టీ పరంగా కానీ ఇచ్చుంటే నేను వాళ్ళు అడిగేదానికి లే.
ఆయన ఒక మంచి మార్గంలో, మంచి ఒరవడిలో నూతన ఒరవడి సృష్టించి రాష్ట్రంలోనే ఏ పార్టీకి సంబంధం లేదు, కులం లేదు, మతం లేదు, ఎవరు లేదంటూ అందరికీ సమాన దృష్టిలో పేదవాడు అన్నవాడికి ప్రతి ఒక్కడికి ఎట్ట సహాయం చేస్తున్నాడో నేను కూడా అన్ని పార్టీలు పోయి అడిగిన మాట వాస్తవం, వాళ్ళందరినీ ఒప్పించిన మాట వాస్తవం, వాళ్ళందరి సహకారంతోనే 10 ఎంపీటీసీలు సింగిల్ నామినేషన్ చేసింది వాస్తవం, జెడ్పీటీసీ సింగిల్ నామినేషన్ చేసింది. రాష్ట్రంలోనే రెండోసారి కూడా కొత్త ఒరవడి సృష్టించా.
కొత్త వారు సృష్టించారు.
సాయంకాలం 5 గంటల బీఫామ్కి వీపీఆర్ ఇంటి కాడి నుంచి ఫోన్ చేసాము సీఎం గారికి. వేమిరెడ్డి ప్రభారెడ్డి గారు మాకు అప్పుడు అధ్యక్షుడు, బీఫారాలు ఇవ్వాల్సింది ఆయన తెచ్చున్నాడు, బీఫారాలు రమ్మన్నాడు. సత్యనారాయణ అన్నకు అవసరం లేదన్నా బీఫారాలు 10 యునానిమస్ ఎట్ అయిపోయినాయి అన్నాడు ముఖ్యమంత్రి గారు. అన్న మీరు పోయే దానిలోనే నడిచాను, అందరిని అడిగినాను, అన్ని పార్టీలోనే వాళ్ళందరూ ఇచ్చారు. 4 పంచాయతీలు అడిగినారు, రేపు రాబోయే ఎన్నికల్లో 4 ఇస్తామని చెప్పాను. బీజేపీ వాడు అడిగారు ఇస్తామన్నాను, 5 పంచాయతీలు మనం వాళ్ళకి ఇవ్వాలన్నా అని చెప్పా. ఈ డిసెంబర్ లేదు కదా ఏం పోద్ది అన్నాడు ఆయన. ఇచ్చిన వాళ్ళు నీ మనుషులే కదా అన్నాడు నవ్వుతా. అందరూ నా మనుషులు అయితేనే కదా ఇచ్చారు. ఇప్పుడు నాకు యునానిమస్గా వాళ్ళకి ఇచ్చిన దానిలో తప్పే ఉందంటే ఇదేదో భలే ఉంది, రాష్ట్రం అంతా కూడా ఇది మరి చేసుకుంటే బాగుండని ఆయన ఆ రోజే అనడం జరిగింది. ఇవన్నీ ఆయన దృష్టిలో ఉన్నాయి కాబట్టి నాకు సెంట్రల్ బ్యాంక్ ఇవ్వడం జరిగింది.
మీరు వ్యవసాయదారులుగా ఫస్ట్ నుంచి వ్యవసాయదారుల, వ్యాపారాలతో కాంట్రాక్ట్లతో?
నేను వ్యవసాయం చేశాను, కాంట్రాక్ట్ కూడా చేశాను. తెలుగు గంగ ఫస్ట్ కాంట్రాక్టర్ నేనే. 83లోనే తెలుగు గంగ ఓపెనింగ్ కాంట్రాక్ట్ మాదే, మా నాన్న కాంట్రాక్టర్. ఓపెనింగ్లో ఫస్ట్ కాంట్రాక్ట్ ఫస్ట్ చేసింది మేమే, మాకే వచ్చింది. అది టి సుబ్రహ్మణ్య గారు అప్పుడు అక్కడ సుబ్రహ్మణ్య అని డిఈ ఉన్నాడు, వైవి సుబ్బారెడ్డి అని ఇంకొక ఆయన కడప ఆయన ఎస్సీ ఉన్నాడు, ఈఈ ఒక ఆయన వెంకటరామరెడ్డి అని ఉన్నాడు. వాళ్ళందరి సహకారంతో అప్పుడు తెలుగు గంగలో నేను క్లాస్ 1 కాంట్రాక్టర్గా మంచి వర్కులు మంచి ఊపు మీద ఉన్నాయి 83లోనే. మా ఫాదర్ మేము.
ఇప్పుడు ఇప్పుడు నాయుడుపేట హైవే సంబంధించి వర్క్ కూడా మీరు కూడా సబ్లీజ్గా ఏమైనా చేస్తున్నారా?
మనకేం సంబంధం లేదు, అది మనకు సబ్లీజ్ ఏం లేదు, దాంతో మన సంబంధం లేవు.
మెగా
మెగా వాళ్ళ దగ్గర సబ్లీజ్ తీసుకుని వాళ్ళు డబ్బులు ఇచ్చేదిలే, మేము తీసుకునేదిలే, అవన్నీ మాకు సంబంధం లేదని.
అంటే దానికి మట్టి తోలుతున్నారా?
మేమైతే మట్టి ఎక్కడ తోల్లా, ఇప్పుడు 1.5 సంవత్సరం అయింది వాళ్ళు వచ్చి, నేను ఎక్కడ మట్టి తోల్లా.
మీరు మట్టి
వాళ్ళు ఒకవేళ వచ్చి అడిగితే ఏమన్నా మట్టి చూపించండి అన్న, ఎవరికైనా చెప్పండి గ్రామాలు అంటే చెప్పిన మాట వాస్తవం. రోడ్ డెవలప్మెంట్ కోసం అయ్యా ఏంటి డెవలప్మెంట్కి మన గ్రామాల్లో మట్టి మనం ఖాళీగా ఉండేది ఇకపోతే వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు డబ్బులు కట్టుకున్నారు. ఇరిగేషన్ వాళ్ళకి 135 రూపాయలు లెక్కన క్యూబిక్ మీటర్ కట్టారు, మైన్స్ వాళ్ళకి కట్టారు. ఏ గ్రామంలో అయినా వాళ్ళు డబ్బులు కట్టే తోలుకుంటున్నారు, జిఎస్టీ కడుతున్నారు. అది కాంట్రాక్ట్లో కట్ చేస్తారండి ఆ బిల్లో, నువ్వు కట్టాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే ఓకే. మీరైతే చేయట్లేదు కానీ ఒక మాట మాత్రం చెప్పడం మాత్రం.
నాకు ఇన్వాల్వ్మెంట్ లేదు. నాకు మాట చెప్తామండి రాజకీయాల్లో.
ఓకే.
అప్పుడు వాళ్ళు మట్టి కావాలా, గ్రామాల్లో మనం చెప్తే ఇంటారు అనుకుంటారు, వస్తారు. వచ్చినప్పుడు చెప్పాలి కదా మన ఇంటి ముందు డెవలప్మెంటు. నేషనల్ హైవే అయితే ఇప్పుడు నాయుడుపేట నుంచి తిరుపతి పోవాలి 2 గంటలు పడుతుందండి. అదే నేషనల్ హైవే అయిపోయిన తర్వాత డబుల్ రోడ్ 4 లైన్స్ అయిపోయిన తర్వాత 1 అవర్లో వెళ్తాం.
ఇప్పుడు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందా అక్కడక్కడ?
75% 80% అయిపోయిందండి, ఇంకో 20% ఉంది.
75% అయితే. ఇంకోటండి, Jagan mohan reddy గారు అధికారంలోకి రాకముందు వచ్చిన తర్వాత సూళ్లూరుపేట నియోజకవర్గంలో జరిగిన మార్పు ఏంటి? సంక్షేమ పథకాలు కాకుండా.
సంక్షేమ పథకాలు అయితే ఇచ్చినట్టు మీకు అందరికీ తెలుసు, నవరత్నాలన్నింటి ఇంప్లిమెంట్ చేశాడు. అవి కాకుండా ప్రతి గ్రామంలో సచివాలయం నిర్మించడం జరిగింది. ప్రతి సచివాలయం ఏరియాలో ఆర్బీకేలు, హెల్త్ సెంటర్లు, స్కూల్సు, అదేవిధంగా పశువుల కేంద్రాలు, గోడౌన్స్, సిమెంట్ రోడ్లు, డ్రైన్స్, అదేవిధంగా పులికాట్కి లేక్ క్లియరింగ్కి మొన్నే శాంక్షన్ చేయడం, కాలువలు ఆడ 16 కోట్లతో మన పులి కాలువ, 17 కోట్లతో పాల్చూరు కాలువ, 37 కోట్లతో రిజర్వాయర్, చెంబేటి రిజర్వాయర్ మా మండలంలో ఇప్పుడే అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఈరోజు రేపు వస్తుంది. మొన్న కూడా పోయి వచ్చాం. ఫైనాన్షియల్లో ఈరోజు రేపు రిలీజ్ అవుద్ది. అట్లా డెవలప్మెంట్లో బాగానే చేసాము.
అంటే ఈ 4 సంవత్సరాల టైంలో చివరికి వచ్చేసరికి ఎన్నికలప్పుడు మాత్రం ఇవన్నీ ఇప్పుడు ఈ మధ్య ఒక 6 మంత్స్ స్టోన్స్ పడ్డం పోలికాటికి సంబంధించి అవి ఓకే.
లేదండి, అంత ముందే చేసాము ఇవన్నీ. ఆర్బీకేలు, స్కూల్స్, అంగన్వాడీలు అవన్నీ కూడా అది డెవలప్మెంట్ కాదా?
లేదు లేదు, నేను ఆ
సచివాలయ వ్యవస్థ డెవలప్మెంట్ కాదా?
మాట అనలేదు. ఈ ఏదైతే మీరు మెయిన్ ఇష్యూస్ అయితే సాల్వ్ చేయడానికి ట్రై చేశారని చెప్పారో.
ఒక్కటే అండి, ఇప్పుడు చెంబేడు ఒక్కటే ఇప్పుడు తీసుకున్న కొరవని ఇంతకుముందు చేసినట్టువే. ఆల్రెడీ వర్క్స్ అయిపోవచ్చాయి, కంప్లీటెడ్ వర్క్స్ కంప్లీట్. ఇంకా 10% అయితే కంప్లీట్ అయిపోద్ది. 80% 75% అయిపోయినాయి. అవి ఎప్పుడో ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇది ఒక్కటే ఇప్పుడు శాంక్షన్ అడిగి తీసుకుంటున్నాం. రిజర్వాయర్ ఎస్టిమేట్లు అయినారు,
లేటెస్ట్గా ఒక 4 months back CM గారు కూడా విజిట్ చేశారు కదా ఈ శంకుస్థాపనకు సంబంధించి.
రాలేదండి. అక్కడ వచ్చాడు, పెడదాం అనుకున్నాం ప్రోగ్రాము, వర్షం వల్ల అది మారింది.
మారింది.
పులికాట్ లేక్ ఫౌండేషన్ అని అవతల మన గూడూరు నియోజకవర్గంలో వేయడం జరిగింది. అది సీఎం బేసీలోనే వేసేసారు. ఆ ఫ్లడ్ను ఒకసారి వచ్చి చూసిపోయాడు అప్పుడు, అంతేగాని అది ఆ రోజు వర్షం వల్ల ప్రోగ్రాం పోస్ట్ పోన్ అయింది.
ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ అయింది. మీకు సంతృప్తిగానే ఉందా తెలుగుదేశం గవర్నమెంట్తో పోలిస్తే? మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ నియోజకవర్గం?
అస్సలు తెలుగుదేశం గవర్నమెంట్లో అభివృద్ధి ఆడుందండి, మాటలు తప్పితే. నేను ఫలానా అభివృద్ధి చేశాను, నాకు ఓటు వేయండి అని చెప్పే దమ్ము చంద్రబాబుకు ఉందా? 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అంటాడు, దొడ్డిదాన్ని ముఖ్యమంత్రి అయ్యాడు, వాళ్ళ మామని ఎన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయినాడు. జగన్మోహన్ రెడ్డి టవలా పాదయాత్ర చేసి సుదీర్ఘంగా పోరాటం చేసి 16 నెలలు జైల్లో ఉండి భయపడకుండా అదరకుండా బెదరకుండా తిరిగి వచ్చి పాదయాత్ర చేసి ప్రజలతో మమేకమై 5 సంవత్సరాలు నిరీక్షణ చేసి 5 సంవత్సరాలు రాకపోయినా ఒక్క వాగ్దానం చేస్తుంటే ఆ రోజే ముఖ్యమంత్రి అయ్యేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. రైతు రుణమాఫీ చెప్పని ఎంతోమంది పెద్దలు చెప్పారు. చేయలేంది చేసేది చెప్తాను, చేయలేని చెప్పలేనని మా ఎదురుగానే చెప్పాడు సగటూరులో రిపబ్లిక్ డే రోజు పాదయాత్రలో. అందరూ అడిగారు, పెద్దలందరూ కూడా, ఒక్కటి చెప్పన్నా 50,000 దోస్తానని చెప్పని అడిగారు. నేనున్నాను అప్పుడు ఆడ సగటూరులో. ఆయన ఒకటే చెప్పాడు, చేయగలిగిందే చెప్పాలా, చేయలేని చెప్పలేకపోతే ఈసారి ఓడిపోయినా పైసారి గెలుస్తాము, దీనికి నేను నవరత్నాలు ఇంప్లిమెంట్ చేస్తామన్నా నా మీద నమ్మకుంటే ఇప్పుడే అవుతాము, ఒకవేళ లేదు చేయలేని చెప్పి రేపు చేయలేకపోతే ఈ 5 సంవత్సరాలతో అయిపోవాలి మనము. అందువల్ల చేయింది నేను చెప్పను, చేయగలిగిందే చెప్తానన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇందాక మీరు ఏదైతే చెప్పారో గ్రామాలకు సంబంధించి ఆర్బీకేలు కావచ్చు, లేదంటే వీటన్నిటికీ, అయితే పంట నష్టపోయినప్పుడు రైతులకు సంబంధించి విషయంలో మీ DCCB ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా నష్టపోయిన రైతులకు ఏమైనా మేలు చేకూర్చారు?
ఇన్సూరెన్స్ పెట్టామండి, గ్రూప్ ఇన్సూరెన్స్ కింద విలేజ్ అంతా ఒక ఇన్సూరెన్స్ పెట్టాము. సీఎం గారు దాన్ని గట్టిగానే ఇంప్లిమెంట్ చేశాడు ఆర్బీకేల ద్వారా. దానికి ఒక టెక్నికల్ అసిస్టెంట్స్ని, ఒక డెమాన్స్ట్రేషన్ అగ్రికల్చర్ ఆఫీసుని వేసాడు ప్రతి సచివాలయంలో. వాళ్ళు పర్యవేక్షిస్తున్నారు. ఎవరికైనా డ్యామేజ్ అయితే వెంటనే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసి వాళ్ళకి ఇవ్వడం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం, ఇన్సూరెన్స్ అయితే ఖచ్చితంగా వచ్చేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకున్నది.
అయితే ఇంకా పూర్తిగా అందలేదు.
అంత ఇంకా కొన్ని సవరణలు ఉన్నాయండి. కొన్ని ఎన్ని సెటరేట్ చేయాలంటే ఇంకొకసారి అవకాశం రావాలా. ఇప్పుడు 4.5 సంవత్సరాలు ఎన్ని చేసి ఒక దశ తెచ్చాడు. ఇప్పుడు ఆర్బీకేని దానిలో స్టార్ట్ చేయడం జరిగింది. రైతులకు ఒడ్లు కొనుగోలే కాదు, అన్ని విధాల సౌకర్యాలు అక్కడనే ల్యాబ్, రైతులకి అక్కడనే టెస్టింగు, ఏ విత్తనాలు వేయాలా, ఎంత ఎరువులు వేయాలా, ఏ సీజన్లో ఏది వేసుకుంటే బాగుంటుందని సలహాలు.
పంట కొనుగోలు చేసినప్పుడు సకాలంలో డబ్బులు అందుతున్నాయి.
అవి ఒకటి మాట్లాడి ఈ క్రాప్లో కొనుగోలు చేస్తే 15 రోజుల లోపల డబ్బులు అయితే అకౌంట్లో పడిపోతున్నాయండి. అవన్నీ ఊరికే బోగస్, ఎవరో చెప్పే మాటలు. అయ్యి తెలుగుదేశం ఊరికే దుష్ప్రచారాలు. అది ఈనాడు రామోజీరావు ఈ తప్పుడు రాతలు నిద్రలేస్తే, ఆయన ఒక ఆయన ఉన్నాడు రాధాకృష్ణ జ్యోతి, ఆయన అయితే నిద్రలేస్తే ఇదే పని పేపర్లో రాస్తే ఓట్లేరండి జనం. జనం గుండెల్లోకి వెళ్ళాడు Jagan mohan reddy. పేద బడుగు బలహీన వర్గాల గుండెల్లో రాజశేఖర రెడ్డి గారు 20 పైసలు సంపాదిస్తే ఆ రోజుల్లో, ఇప్పుడు 100కి 100% పేదల గుండెల్లోకి వెళ్ళాడు Jagan mohan reddy గారు. పేదల ఆశాజ్యోతి, పేద ప్రజలు ఖచ్చితంగా Jagan mohan reddy గారికి సపోర్ట్ చేస్తారు, బలం ఇస్తారు, ఆయన తిరిగి గెలిపిస్తారు, దానిలో ఎలాంటి సందేహం లేదు.
సంక్షేమ పథకాలు ఇన్ని రకాలుగా చాలా రకాలుగా మీరు చెప్పిన పథకాలన్నీ ఇస్తున్నారు. కానీ సంపాదన అనేది రాష్ట్ర ఆదాయ స్థూల ఉత్పత్తి కావచ్చు, ఆదాయం పెరగట్లేదు అనేది వాద.
పెరుగుతూ ఉందండి.
దానికి గురించి మీరు
గతంలోకి ఇప్పుడు పెరిగింది కదా, చంద్రబాబు టైంకి ఇప్పుడు ఆదాయం పెరిగింది కదా, ఇండస్ట్రీ పరంగా పెరిగింది, రోడ్స్ పరంగా పెరిగింది, జిఎస్టీ పరంగా పెరిగింది, అన్ని విధాలా కూడా పెరిగింది. గ్రోత్ అప్పుడు ఉండింది పర్సంటేజ్కి ఇప్పుడున్న పర్సంటేజ్కి డిఫరెన్స్ కదా, 6-7% డౌన్ అయింది కదా, ఇప్పుడు మనము తగ్గినాం కదా. ఇంకొక 10 సంవత్సరాలు మా ముఖ్యమంత్రి ఉంటాడు, 30 సంవత్సరాలైనా ముఖ్యమంత్రి చేసే పథకాలు ఉంటాయి. ఖచ్చితంగా ఆయన దీన్ని పురోగతిలో తెచ్చి ఆ డెఫిసిటీని పూడ్చుతాడని మాకు నమ్మకం ఉంది. ప్రజలు నమ్ముతున్నారు.
అప్పు
పథకాలు అయితే కొనసాగిస్తాడు.
రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు కదా, రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక హోదా విషయంలో పోరాడతామన్నారు. దాంతోపాటు కొన్ని అంశాల్లో కూడా షర్మిల గారు కూడా నిన్న జరిగిన మీటింగ్లో మాట్లాడారు, డిఎస్సి పిలిచారన్నారు.
డిఎస్సీ మెగా ఇప్పుడు పిలిచాము, 1 by 1 చేసుకుంటూ వస్తున్నాము. ముందు పేద ప్రజల్ని పరిధిలోకి తీసుకున్నాము. ముఖ్యమంత్రి గారు పేదరికం లేకుండా ప్రతి ఇల్లు కలకల్లాడుతుంది.
పేదలు పెత్తందారులు అనే విషయాన్ని ట్యాగ్ లైన్ హైలైట్ చేస్తున్నారు. ఎవరు పేదలు, ఎవరు పెత్తందారులు?
అసలు పెత్తందారులు అనేది వాళ్ళు కొంతమంది ఉన్నారు, కార్పొరేట్ వ్యవహారం వాళ్ళది. వాళ్ళు చెప్పిందంతా చేయాలంటే ముఖ్యమంత్రి చేయలేడు. వాళ్ళకి రాసిచ్చేయాలి రాష్ట్రాన్ని, చంద్రబాబు రాసిచ్చినట్టు. కుట్ర పని.
షర్మిల గారు లేవనెత్తే అంశాల మీద మీరేమంటారు?
ఆమె నమ్మే పరిస్థితి లేదు ఆంధ్ర రాష్ట్రంలో. ఆమె నమ్మరు జనం. ఒక దగ్గర టోపీ పెట్టినాక ఈడ పాదయాత్ర చేసి పార్టీలో కనీసం అభ్యర్థులను నిలబెట్టే దోవలేనాకి.
Telugu Desam Janasena పొత్తు కావచ్చు, ఆ పొత్తుతో మీకు ఏమైనా ఇబ్బంది ఉందా? ఆ పొత్తు వల్లే అంత అభ్యర్థులను ఎక్కడికెక్కడ మార్చివేయడం.
ఎన్ని పార్టీలు వచ్చినా మేము సింగిల్గానే ఆల్రెడీ మా లిస్ట్ రిలీజ్ చేసుకుంటూ లాస్ట్ దశలో ఉన్నాం మేము. వాళ్ళు ఇంతవరకు మొదటి టికెటే అనౌన్స్ చేయలే. కుప్పం నుంచే చంద్రబాబు పారిపోతున్నాడు.
చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలో ఓడించడం లక్ష్యంగా పెట్టుకున్నారు మీరు.
అసలు 100% ఓడిపోతాడండి, 100%.
ఆయన అక్కడ.
మీకు ఎందుకు వస్తుంది డౌటు?
మీకు సంబంధించినంత వరకు చైర్మన్ అయిన తర్వాత గత పాలకులకి డిసిసిబి రైతులకి మీరేం చేశారు?
గతంలో డీసీసీబీ ఒక ఉత్సవ విగ్రహం అనుకోవాలా, లాస్లోనే నడుస్తుంది, ఎప్పుడు ప్రాఫిట్ లేక రాలా. మా ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత
Jagan mohan reddy గారు మళ్ళీ సీఎం అవ్వాల్సిన అవసరం ఏముంది?
పాతాళానికి పేదలను తొక్కే రాజ్యం వస్తుంది, పేదవాళ్ళ బతుకులు బజారున పడిపోతాయి. ప్రతి పేద బడుగు బలహీన వర్గాలందరూ Jagan mohan reddy గారిని ఆశీర్వదించాల్సిన సమయం ఆసన్నమైంది.
Okay sir, okay, thank you sir, thank you.